ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ప్రతి గురువారము కూడా నువ్వు ఒక తప్పుని చేస్తూనే ఉన్నావు. నువ్వు ప్రతిసారి కూడా ఈ తప్పును మార్చుకుంటావు, ఇది చేయకుండా ఉంటావు అని నేను ఎన్నోసార్లు చూస్తూ ఉన్నాను. కానీ నీలో ఏమాత్రమూ మార్పు రాలేదు. ప్రతి గురువారము నువ్వు ఇలా చేయటం వల్ల నీ సమస్య అనేది నువ్వు తీర్చుకోలేకపోతున్నావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి ప్రతి గురువారము కూడా బాబా మనకి మంచి మంచి సందేశాలతో పాటు ఎన్నో రకాల అద్భుతాలను కూడా చేస్తూ ఉన్నారు. అలాగా చాలామంది మనసారా మనం బాబాని మొక్కే వాళ్ళం ఎంతోమంది ఉన్నారు. బాబాని ప్రాణంగా మనం ప్రేమిస్తూ ఉన్నామండి. అంటే మనసారా బాబా మీద ఒక గౌరవం, అభిమానం మనకి ఎక్కువగా ఉన్నాయి. కానీ అలా గురువారం వచ్చినప్పుడు ప్రతిసారి కూడా చాలామంది ఒక ఇంట్రెస్ట్తో పూజలు చేస్తూ ఉన్నారా, లేదంటే కనుక కొంత భయంతో చేస్తూ ఉన్నారా అనేది కూడా బాబా గ్రహిస్తూ ఉంటారు. అలాగా ఒక భక్తుడు ఏం చేశాడు అని అంటే అండి, అతను ప్రతి గురువారం కూడా ఒక తప్పు చేస్తూనే ఉన్నాడండి. ఆ తప్పు వల్లే అతను వెళ్ళి అడుగుతూ ఉంటాడనమాట బాబాని, బాబా ఏంటి ఇంకా కూడా నా సమస్యలు తీరటం లేదు, నేను ఎందుకు నా సమస్యలు తీర్చుకోలేకపోతున్నాను అని చెప్పినప్పుడు బాబా ఇచ్చిన ఒక మంచి సమాధానం అండి ఈ కథ. బాబా ఏం చెబుతున్నారు అని అంటే, ఆ భక్తుడండి ఎప్పుడు కూడా ప్రతి గురువారము అతను పూజ చేయాలి, పూజ చేయాలి. గురువారం వచ్చిందనుకోండి, ఇవి అతనికి మనం ఎప్పుడూ కూడా ప్రేమతో మనకి బాబాని మొక్కితే సరిపోతుంది. కానీ ఒక గురువారం వచ్చేసరికి అతను బాగా tention పడిపోవడం, గురువారం వచ్చేసింది ఇవాళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా tention పెట్టేస్తూ ఉంటాడండి. పొద్దున్నే లేవగానే అందరినీ లేపేస్తూ ఉంటాడనమాట. ఇతను ఒక 4 గంటలకు 5 గంటలకు తెల్లారుజామున లేశారు అని అంటే, అలాగా ఆ టైంకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా లేసిపోవాలని వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి అందరినీ కూడా లేపేస్తూ ఉంటాడనమాట. అలా లేపేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా తుడుచుకోవాలి అని చెప్పేసి బాగా tention పెట్టేసి అందరినీ అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా పని అవ్వలేదు, ఇంకా కూడా ఎవ్వరు అందరు తిడుతూ ఉంటాడనమాట అందరినీ. అందరూ సోంబేర్లు అయిపోయారు, నేను ఒక్కడనే అన్నీ చేసుకుంటూ ఉన్నాను, ఏ పని అవ్వటం లేదు, లెగండి లెగండి తొందరగా అని చెప్పేసి ఒక తెల్లవారుజామున ఒక 6-7 గంటలకి అంతా పని అయిపోవాలని, ఇంకా దేవుడికి అన్నీ సిద్ధం చేసుకోవడానికి ఇతను మడి కట్టుకొని మరి అంటే ఎవరిని అంటుకోకుండా స్నానం చేసి చేస్తూ ఉంటారు కదా, అలా పూజ చేయటం, ఇంట్లో వాళ్ళందరి మీద అరవటం, ఆ సమయానికి దేవుడికి నైవేద్యం అనేది సిద్ధం చేయలేకపోతే తన భార్యని కూడా తిట్టడం, ఇలా చేస్తూ ఉంటాడనమాట. ఇలాగా tention పడుతూ భయపడుతూ, ఒక భయం అనేది కాదండి, ఏదో చేయాలి అని అన్న మర్యాద అనేది మనసులో ఉంది, కానీ ప్రాక్టికల్గా మనం అది చేసేటప్పుడు ఏమవుతుంది అని అంటే తెగ tention పడిపోతూ ఉంటాం. టయానికి పెట్టబోతే బాబా ఏమన్నా అనుకుంటారని అనుకుంటారో లేదంటే ఏమనుకుంటాడో తెలియదు, కానీ భయపడుతూ ఉంటాడు, tention అయిపోతూ ఉంటాడు. ఒకసారి ఆ పిల్లవాడు అడిగాడండి, నాన్న ఎందుకు నాన్న మీరు పూజ చేయాలి అని అంటే ఎందుకు మమ్మల్ని అందరినీ లేపేస్తూ ఉన్నారు? నేను రాత్రి అంతా చదువుకొని తెల్లవారుజామున నేను పడుకున్నాను నాన్న, ఒక 2 గంటలకే పడుకున్నాను, నాకు అస్సలు నిద్రలేదు నాన్నగారు అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ పిల్లవాడిని కూడా, ఆ పిల్లవాడు చెప్పే మాటలను కూడా అర్థం చేసుకోకుండా ఆ పిల్లవాడిని కూడా అరుస్తూ ఉంటాడండి. ఇలా చేయటం వల్ల మనకేమైపోతుంది అని అంటే మనం చేసే కర్మఫలాలు, పూజలు అనేవి ఎందుకు చేస్తున్నాము? మన కర్మఫలాలు తగ్గటం కోసం. మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అని అంటే, చేసిన కర్మఫలాలన్నీ పోవాలి అని అంటే, నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం పూజలు చేస్తూ ఉంటాం, మనం మనశ్శాంతి కోసం పూజలు చేస్తూ ఉంటాం. అతనికి ఏమైపోయింది అని అంటే రాను రాను గురువారం వస్తే చాలు, బుధవారం రాత్రి నుంచి అతను tention పడుతూ ఉంటాడు. అయ్యే పొద్దున్నే లేవాలి, స్నానం చేయాలి, పిల్లలు లెగుస్తారో లేదో, ఒక్కొక్కళ్ళని లేపేసరికి నాకు చాలా ఇసుకైపోతుంది, ఈవిడేమో తన భార్య నైవేద్యం చేయట్లేదని ఓ తెగ అందరినీ విసుక్కుంటా తిడుతూ ఉంటాడండి. అలా తిట్టి పూజలు చేసేసి ఒక 8 గంటల కల్లా పూజ చేసేయాలి అన్నది ఆయన సిద్ధాంతం. అలా 8 గంటల పూజ చేసేసి తినేసి చక్కగా కూర్చున్న తర్వాతైనా సరే ఆ రోజంతా కూడా tention పడుతూనే ఉంటాడండి. సాయంత్రం గుడికి వెళ్ళాలి, అందరూ రెడీగా ఉండండి, వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా ఇతను రమ్మని గుడికి వాళ్ళ ప్రమేయం లేకుండానే వాళ్ళని రెడీ అవ్వమని వాళ్ళని ఫోర్స్ చేసి గుడికి తీసుకువెళుతూ ఉంటాడనమాట. ఇలా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళందరినీ tention పట్టడం. వాళ్ళు పిల్లలందరూ కూడా ఏమనుకుంటారు, అయ్యో ఎందుకు గురువారం వస్తుందా అని అన్నట్టుగా అయిపోయింది నాన్నగారు, మీరు చేయటం మాకు చాలా విసుగ్గా అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అలాగా మనలో ఎంతమంది అండి ఇలా బాబా ఎప్పుడైనా చెప్పారా ఇంత tention పడుతూ చేయమని? బాబాకి ప్రశాంతంగా చాలా వరకు నువ్వు ఇల్లంతా శుభ్రం చేసుకున్నావా, ఇల్లు తుడిచావా లేదా అనేది అది మన ఇష్టం అండి. బాబాకి ప్రేమతో మనం ఒక గ్లాసు పాలు, నువ్వు దీపారాధన కూడా చేయాల్సిన అవసరం అనేది లేనే లేదు. ప్రేమతో నువ్వు చక్కగా నువ్వు ఏం తింటున్నావో అది బాబాకి పెడితే సరిపోతుంది. అంతేగాని దానికోసం ఓ హైరాణ పడుతూ tention పడుతూ అందరినీ తిట్టుకుంటూ కోప్పడుతూ చేయడం వల్ల ఏమైపోతుంది, మనకి రావాల్సిన సమస్యలు ఎలాగో వస్తూ ఉన్నాయి, అవి తగ్గించుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నాం పూజలు చేయటం ద్వారా. కానీ ఇలా చేయటం వల్ల అతని కర్మఫలాలు అనేవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. బాబా అతని కల్లో కనిపించి చెప్పిన మాట అండి, నాయనా నువ్వు ప్రతీ గురువారం కూడా ఈ తప్పు చేస్తున్నావు, ఇలా హైరాణ పెడుతూ ఉన్నావు, వాళ్ళందరినీ కూడా ఫ్రీగానే ఉండకుండా నువ్వు గురువారం పూజ చేసుకోవాలి, నేనంటే నీకు ఇష్టం కరెక్టే, కానీ ఆ ఇష్టం అనేది నువ్వు ఎలా చూపిస్తున్నావు, కోపంతో చూపిస్తున్నావు. ఆ కోపాన్ని బయటకు చూపించడం వల్ల వాళ్ళందరూ భయపడుతున్నారు, అయ్యో నాన్నగారు మళ్ళీ మొదలు పెట్టేస్తారు ఈరోజు గురువారం అని చెప్పేసి పొద్దున్నే రావగానే అందరినీ లేపేస్తూ ఉంటారు. అలా ఉండాల్సిన అవసరం లేదు నాయనా, నువ్వు ఇలా చేశావు అనంటే నీ కర్మఫలాలు తగ్గవు, సమస్యలు అనేవి నువ్వు తీర్చుకోలేవు అని చెప్పి బాబా వాళ్ళకి అతనికి కలలో కనిపించి చెప్పిన విషయం అండి. అందువల్ల మన ఇష్టం మనకి నచ్చింది కాబట్టి మనం చేస్తున్నాం, నువ్వు మాత్రమే తెల్లవారి లేగు, లేసి పూజ చేసుకోగలిగితే ఒక దీప మంచితనంగా చెప్పి భార్యతో చెప్పి చేయించుకోవచ్చండి. ఇప్పుడు భార్యతో కూడా అమ్మ ఈరోజు పూజ చేసుకోవాలి ఇలాగా అన్నప్పుడు వీలైనంత వరకు చెప్పి చేసుకోవాలి. అంతేగాని ఒకవేళ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళు లేవగలిగినా లేకపోయినా కూడా ఖచ్చితంగా లేవాల్సిందే అని అన్నట్టుగా ఎవరిని ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం అనేది ఏం లేదు. చాలా ప్రశాంతంగా హాయిగా అబ్బా ఈరోజు గురువారం వచ్చింది చాలా హ్యాపీ అని ఒక పండగను మనం ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలే కానీ విసుగ్గా అయ్యో ఎందుకు వచ్చిందిరా గురువారం అని అన్నట్టుగా ఎవ్వరూ కూడా ఆలోచించకండి. ఫ్రీగా ఉండండి, కుదిరితే చెయ్యండి, లేదా ఆ రోజు రాత్రికైనా సరే, గురువారం నాడు రాత్రైనా సరే, బాబా పొద్దున్నుంచి నేను పనిలో ఉన్నాను, మన పనులన్నీ కూడా మానేసుకొని బాబా మనకి చేయాలని ఏమీ అనలేదండి. నీకు వీలైతే గుడికి వెళ్ళు, లేదంటే రాత్రిపూట ఇంటికి వచ్చావా బాబా ఈరోజు చాలా టైర్డ్ అయిపోయి నువ్వు కూర్చొని ఆయనతో మాట్లాడు, నువ్వు పూజలు చేసినంత ఫలితం అండి. పొద్దున్నుంచి నువ్వు ఎంత tention పడ్డావో, ఎంత ఆఫీస్కి వెళ్ళొచ్చి ఆఫీస్లో ఏం జరిగిందో అవన్నీ కూడా కూర్చొని బాబాతో మాట్లాడుతూ ఉంటేనే సరిపోతుందన్నమాట. బాబా ఇది నా పరిస్థితి, అందుకే ఈరోజు నీకు పూజ చేయడానికి కూడా నాకు కుదరలేదు బాబా అని చెప్పి బాబాకి నువ్వు ఆఫీస్ నుంచి ఏదైనా తీసుకురాగలిగితే వచ్చేటప్పుడు ఒక మూర పువ్వులను తీసుకొచ్చి ఆయనకి వేసి, బాబా ఇది నేను తీసుకొచ్చాను నీకోసం అని ప్రేమగా ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి, ఒక బిస్కెట్ తీసుకొచ్చి బాబా ఇది తినండి అని చెప్పి చెప్తే సరిపోతుందండి. ఇంత tention పడి మనం tention అవుతూ సరిగ్గా తిని తినకుండా నిద్ర లేకుండా ఇలా చేయాల్సిన అవసరం లేదు. చాలా ఫ్రీగా కూల్గా ప్రేమగా మన ఇంట్లో మనిషితో ఎలా అయితే మనం మాట్లాడతామో అలాగే చేసుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. అలా చేయటం వల్ల మనకి సమస్యలు అనేవి ఎక్కువ అవుతాయి, tention అనేది ఎక్కువ అవుతుంది, కర్మఫలాలు ఎక్కువ అవుతాయి, కానీ తగ్గవు తండ్రి, నువ్వు ఈ తప్పును పదే పదే చేయకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా కూడా చాలామంది గురువారం అయితే చాలు ఉపవాసం ఉంటాను, ఈరోజు నేను ఏమి తినను అని చెప్పి కూడా ఉండేవాళ్ళు ఉంటారు. అలా ఉపవాసం ఉండాలి బలవంతంగా అని కూడా బాబా మనకి ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.